హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజు కలెక్షన్లో ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి కలెక్షన్ అయితే చూ చూపించబోతున్నాను. అండ్ ఫస్ట్ ఇవన్నీ ఆల్ మిక్సింగ్ కలెక్షన్ అయితే వస్తుందండి. ఫస్ట్ ఈ శారీ చూసుకున్నట్టయితే మీకు టిష్యూ జార్జెట్ లాగా వస్తుంది మెటీరియల్. అండ్ ఇవి మిస్టేక్ శారీస్ అండి. మిస్టేక్స్ కూడా మీకు క్లియర్గానే చూపిస్తాను, చెప్తాను. దాన్ని బట్టి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. మిస్టేక్స్ కాబట్టి చాలా రీజనబుల్గా అయితే వస్తాయి. ఇందులో మిస్టేక్ ఏంటంటే ఇదిగోండి, ఇది ఇది కట్టు చెంగు పార్ట్. మనం శారీ కట్టుకుంటాం చూసారా స్టార్టింగ్లో, సో అక్కడ ఉంటుంది అనమాట మిస్టేక్. ఈ శారీలో ఏంటంటే బ్లౌజ్ కూడా రాదండి. ఇంకో విషయం ఏంటంటే బ్లౌజ్ రాదు, చిన్న మిస్టేక్ కట్టు చెంగులో అయితే ఉంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. Borderless combination just only triple నైన్లోనే వచ్చేస్తుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది మ్యామ్. త్రిబుల్ నైన్ పడుతుంది ఈ శారీ ప్రైస్ వచ్చేసి. ఒక్కొక్కటి ఒక్కో ప్రైజెస్ ఉంటాయండి. అలాగే మరొక శారీ కూడా చూసుకున్నట్లయితే ఇది డోలా వస్తుంది. ప్యూర్ ముంగా డోలా అయితే వస్తుంది. డిజైన్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు ఇస్తాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. దీనిలో కూడా మిస్టేక్ ఉంది చిన్నది, చూపిస్తాను అది కూడా వచ్చేసి మీకు. శారీ అయితే మంచి వైన్ షేడ్లో మనకి జరీ అండి. ఇదంతా కూడా జరీ వీవింగ్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. ఇదిగోండి, దీనిలో కూడా మనకి మిస్టేక్ పార్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇది mistake. Just only twelve double nine మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది ఈ శారీ అయితే. మరొకటి అండి, బ్రౌన్ షేడ్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు ఇస్తాడండి. కొంచెం క్లారిటీగా క్లియర్గా చూసుకోండి ఫస్ట్. ఓకే, ఇది పళ్ళు వస్తుంది దీనిలో వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయినే ఇచ్చేస్తాడు మ్యామ్. ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు. రిమైనింగ్ శారీ అంతా ఇలా బుటీస్తో వస్తుంది. ఓకేనా? సో ఇలా బుటీస్ కాంబినేషన్లో మనకి రిమైనింగ్ శారీ అంతా ఉంటుంది. ట్వెల్వ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది ఈ శారీ కూడా వచ్చేసి. ఓకే, అలా అని మీరు మిస్టేక్ చూపించలేదు కదా అని క్వశ్చన్ చేయొద్దు. ఇవన్నీ కూడా మ్యాక్సిమం మిస్టేక్ శారీసే. చిన్న చిన్నవి ఏదైనా ఒకటి అర వస్తాయి, దానికి ఓకే అయితేనే తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత క్వశ్చన్ చేయొద్దు. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. అండ్ ఇది వచ్చేసి మనకి టిష్యూ జార్జెట్ సూపర్ ఉంది. ఎక్స్ట్రాడినరీ కాంబినేషను, లైట్ వెయిట్ వస్తుంది. శారీ కూడా టోటల్ ఫాలింగ్ స్టైల్ ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి, హ్యాండ్కి వచ్చేసి బోర్డరు. రిమైనింగ్ శారీ అంతా కూడా చూసుకోవచ్చు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ. అండ్ పక్కా లైట్ వెయిట్ వస్తుందండి. జస్ట్ ఓన్లీ థర్టీన్ డబల్ నైన్కే ఇచ్చేస్తా ఈ శారీ. అలాగే మరొకటి బోర్డర్లెస్లోనే వస్తుంది, టిష్యూలోనే ఉంటుంది. ఈ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఈ కాన్సెప్ట్ ఉంటుందండి. అండ్ ఇందులో వచ్చేసి మీకు పళ్ళు అది కూడా రాదు మేడం, మొత్తం సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. బ్లౌజ్ రాదు, పళ్ళు రాదు, బ్లౌజ్ అయితే ఏమి ఉండదండి. శారీకి యూజ్ అవుతుంది మీకు. ఓకేనా? ఓకే అనుకుంటేనే తీసుకోండి. Just only triple nine plus shipping అయితే ఉంటుంది ఈ శారీ విషయంలో అయితే మాత్రం. Okay, and next one same pattern. ఇది ఆర్గంజా జార్జెట్ లాగా వస్తుంది మెటీరియల్ వచ్చేసి. అండ్ దీనిలో కూడా మనకి ఒక చిన్న మిస్టేక్ చూసారు కదా, ఇది మిస్టేక్. బట్ శారీ అయితే సూపర్ ఉంది.
అండ్ దీనిలో కూడా మనకి blouse no blouse ma'am, blouse రాలా, పళ్ళు వచ్చింది. దీనిలో పళ్ళు ఉంది, బ్లౌజ్ లేదు. సో చూసుకోండి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది కూడా అంతే, త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా మ్యామ్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది మనకి హెచ్ఓ క్రేప్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి H O crepe and purple colour combination, పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఈ విధమైన బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు. శారీ అంతా కూడా టోటల్ ఎంటైర్ లుక్ అయితే మనకి extraordinary combination. Just only fourteen double nine ఈ శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ కూడా మీనా డిజైన్ అయితే వస్తుంది. టోటల్ మీనా ఇలా వస్తుంది, టిష్యూ వస్తుంది. అండ్ ఇది కూడా మనకి బ్రౌనిష్ షేడ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు ఇస్తున్నాడు ఇందులో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే మ్యామ్, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఏంటంటే మనకి ఇదే డిజైన్ వస్తుంది. శారీ అంతా మనకి ఇదే డిజైన్. ఫోర్టీన్ డబల్ నైన్ ఈ శారీ కాస్ట్. మరొకటి ఆనియన్ కలర్ కాంబినేషన్లో ముంగాడోలా వస్తుంది ఫ్యాబ్రిక్. మొత్తం మీనా డిజైన్ అయితే ఇస్తాడు. టోటల్ సూపర్ ఉంది. ఆనియన్ షేడ్లో కూడా చాలా బాగుంది ఈ కలర్ అయితే మాత్రం. ఇది పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ మ్యామ్, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడొచ్చు, మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఫోర్టీన్ డబల్ నైన్ ఈ శారీ కాస్ట్. అలాగే మరొక శారీ కూడా, ఇది కూడా మనకి టిష్యూ జార్జెట్ లాగా వస్తుంది మెటీరియల్, బోర్డర్లెస్ కాంబినేషనే. ఈ మోడల్లో చూసారు కదా ఇందాక కూడా, దీనిలో కూడా పళ్ళు రాదు, బ్లౌజ్ రాదు మ్యామ్. పళ్ళు బ్లౌజెస్ రెండు ఉండవండి. సో కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Just only triple nine plus shipping అయితే ఉంటుంది. దీనికి షిప్పింగ్ ఎక్స్ట్రా అన్నట్టు వాటికి మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందేనండి. అలాగే మరొక శారీ అండి, రెడ్ కలర్ వస్తుందండి. ఈ శారీ వచ్చేసి కలర్ కాంబినేషన్ రెడ్ అయితే ఇస్తున్నాడు. ఈ విధంగా ఉంటుంది, మంచి డార్క్ రెడ్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా టోటల్ ఎంటైర్ లుక్ అయితే మనకి ఈ కాంబినేషన్ వస్తుంది. థర్టీన్ డబల్ నైన్ మాత్రమే ఈ శారీ కాస్ట్, థర్టీన్ డబల్ నైన్ అండి. మరొకటి ముంగాడోలాలోనే మరొక డిఫరెంట్ ఇలా వైన్ షేడ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు ఇస్తాడు. దీనికి కూడా యాస్టీజ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ కాంబినేషన్ వస్తుంది. Just only twelve double nine మాత్రమే ఈ శారీ ప్రైస్. అలాగే మరొక శారీ పింక్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంది. మొత్తం డిజైన్ అంతా ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది ఈ శారీలో వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు, హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ టోటల్ శారీ లుక్ అయితే చూడొచ్చు. ఇదిగోండి ఈ కాంబినేషన్, ఇది కూడా ఫోర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది శారీ వచ్చేసి మీకు fourteen double nine and pure handloom ముంగాడోలా వస్తుంది మెటీరియల్. మరొక శారీ కూడా చూడండి ఎంత బాగుందో. స్కాలప్ బార్డర్ ఇస్తున్నాడు, మంచి పర్పుల్ అండ్ డోలా అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా, టూ సైడ్స్ కూడా స్కాలప్ బార్డర్ అయితే ఇస్తాడు. దీనిలో కూడా ఒక చిన్న మిస్టేక్ ఉంది, డ్యామేజ్. అండ్ బ్లౌజ్ ఇదిగోండి ప్లెయిన్, హ్యాండ్కి ఇలాగా బార్డరు. దీనిలో వచ్చేసినటువంటి డ్యామేజ్ అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది డ్యామేజ్, చూసుకోండి కావాలంటే. ఓకే, సో ఇది డ్యామేజ్ అంటే మీకు పళ్ళుకి దగ్గరలో అనమాట. అది వచ్చేసి స్టెప్స్ పెట్టుకుంటే స్టెప్స్లోకి వెళ్ళిపోతుందండి, లేదు అంటే సింగిల్ స్టెప్ వాళ్ళకైతే కనిపిస్తుంది డెఫినెట్గా. సో కావాలనుకున్న వాళ్ళే తీసుకోండి. ట్వెల్వ్ డబల్ నైన్ మాత్రమే ఈ శారీ కాస్ట్.
మరొకటండి జార్జెట్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్, ఖడీ జార్జెట్ లాగా ఇస్తున్నాడు. మెటీరియల్ కూడా ఎక్స్ట్రాడినరీ ఉంది. శారీ అయితే మస్టర్డ్ ఎల్లో అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడు. హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ కాన్సెప్ట్ వస్తుంది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్. మరొక శారీ అండి, రెడ్ కలర్ కాంబినేషన్లో. ఇది కూడా డోలా వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇందులో కూడా మనకి మిస్టేక్ అయితే ఇదిగోండి ఇక్కడ నేను చూపించిన వాటిల్లోనే ఉన్నాయనుకు అనుకోవద్దండి. సో నాకు కనిపించినవి చూపించాను అంతే. చిన్న చిన్నవి వస్తాయి. ఒకవేళ వచ్చినా ఓకే, యాక్సెప్ట్ చేసే విధంగానే తీసుకోండి. రిటర్న్ ఎక్స్చేంజెస్ అయితే లేవు మ్యామ్. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేస్తాడు. హ్యాండ్కి బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇది ట్వెల్వ్ డబల్ నైన్ మాత్రమే శారీ కాస్ట్ వచ్చేసి. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. ఓకే.